హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. Welcome to our channel Prathi roju vlogs. నా పేరు ఉషా. ఇవాళ మనం పచ్చిమిరపకాయల పచ్చడి నూరేసేద్దామా? అప్పుడప్పుడు తెచ్చిన పచ్చిమిరపకాయలన్నీ ఫ్రిడ్జ్లో అలానే చాలా ఉన్నాయండి. వాటిల్ని మంచిగా నూనెలో వేపేసి వట్టి పచ్చిమిరపకాయల పచ్చడి, దీనిలో ఏమి వేయద్దు, ఉప్పు, జీలకర్ర, చింతపండు, బాగా ఆయిల్లో వేపేసిన పచ్చిమిరకాయలు మొత్తం కలిపి రోడ్డు రోట్లో నూరుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. కానీ అంత టైం లేదు, నేను షాప్ నుంచి వచ్చి చేస్తున్నాను అనమాట ఈ కూరలు. ఒకటి బంగాళదుంప, ఎల్లో బంగాళదుంప వచ్చి మసాలా వేసి నేను ఆల్రెడీ చేశాను. ఇంకా ఈ పచ్చిమిరపకాయలన్నీ వాడేసేద్దాము, పండిపోతాం అనేసి ఇలా అయితే వాడేస్తున్నాను అనమాట. చూడండి, జీలకర్ర, చిన్నులపాయ టేస్ట్ మంచి ఫ్లేవర్ని ఇచ్చింది పచ్చడికి. ఒకసారి చూద్దాం. బాగా వేపేసాం కదా, ఇంకా మిక్సీలో వేసి తిప్పేస్తాను అనమాట. చిన్నులపాయ గర్భాలు కూడా బాగా వేసేసాను. ఇంకా వేడివేడిగా అన్నం రెడీగా ఉందండి. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు, అసలు ఏం తిన్నా అసలు టేస్ట్ అనిపించినప్పుడు, ఏం తిన్నా కూడా చెత్త చెత్తగా నోటికి టేస్ట్ రుచి రుచించినప్పుడు ఒక్కసారి పచ్చిమిరపకాయల పచ్చడి నూరుకొని తిని చూడండి, అప్పుడు నాకు చెప్పండి. కాస్త నెయ్యి కూడా ఉంటే యాడ్ చేసుకోండి. కానీ వేడి వేడి అన్నంలో అయితే సూపర్గా ఉంటుందండి. ఫస్ట్ ఒక ముద్ద అన్నం కూర కలుపుకోకముందు వేడివేడి అన్నంలో పళ్ళి పళ్ళెల్లో పెట్టుకున్న తర్వాత కొంచెం ఇంత ఒక చిన్న స్పూను ఈ పచ్చి మిరగాయల పచ్చడి కలుపుకొని తింటే ఉంటుందండి. నాకు ఎంత ఇష్టమో, ఎన్ని కూరలు ఉన్నా నాకు పచ్చళ్ళ మీదే ప్రాణం మిగుతూ ఉంటుంది అనమాట. అందుకే నేను ఎప్పుడు పచ్చళ్ళు చేసుకుంటూనే ఉంటాను. మా పిల్లలు పద్దాకలు పచ్చళ్ళు నూరుతూ ఉంటారనమాట. ఈ పట్టిన పచ్చళ్ళకి కన్నా మనం ఎప్పటికప్పుడు మనం మనం చేసుకునే పచ్చళ్ళే చాలా టేస్టీగా ఉంటాయి, మనకి కొంచెం ఆరోగ్యం కూడా. చూసారుగా, ఇది ఎల్లో బంగాళదుంప ఎంత బాగుందంటే మా అమ్మాయికి బాగా ఇష్టం అండి. నేను దీనిలో అల్లం, చిన్నుల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కోసి బాగా వేపేసి మిక్సీ పట్టేసి వేస్తాను అనమాట. అన్నం ఇప్పుడే ఉంచాను, మగ్గిపోయింది, చాలా బాగుందండి. అన్నం కూడా మంచిగా బుడబుడలాడుతూ వచ్చింది. ఇంకా కూర కూడా రెడీగా ఉంది. ఎంత బాగుందంటే వాళ్ళ భోజనం. మా పిల్లోడు ట్యూషన్ నుంచి వచ్చి ఇంకా త్వరగా అన్నం కూరలు ఉడకలేదా అంటున్నాడు. ముందు ఫ్రెష్ అవునా, తర్వాత నేను ఈలోపు రెడీ చేసేస్తానని చెప్పాను. చిన్న హోంవర్క్ ఉంటే రాసుకుంటున్నాడు అనమాట మా బుడ్డోడు. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మిక్సీలో వేసి తిప్పేశాను కదా ముందే. చూడండి ఎలా ఉందో. బాగా కాటుకలాగా నలుపుకోకూడదు, కొంచెం పొలుగ్గా ఉండాలి ఈలాగా అనమాట. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. మన పచ్చిమిరగాల పచ్చడి, వట్టి పచ్చిమిరగాల, ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. నాకైతే భలే ఇష్టం అండి. కొంచెం నెయ్యి కూడా ఉంటే ఇంకా బాగుండేది. కానీ వేడివేడి అన్నంలో ఒక ఆమ్లెట్ వేసుకుంటే ఇంకా చూడండి ఎలా ఉంటుందో. ఎగ్ ఆమ్లెట్ వేసుకోండి, ఉల్లిపాయలు కోసుకొని, చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు నేను చేయాలి, మేము ఏదైనా తినేస్తాం, మా వారికి మాత్రం కంపల్సరీగా ఆమ్లెట్ వేసే తినాలండి. ఇంకా నేనైతే ఈ అన్నం తినేస్తాను ఇప్పుడు. ఇంకా మన వీడియో ఫస్ట్ టైం అన్నా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వాచ్ చేయండి, చిన్న వీడియోనే, ఎవరు స్కిప్ చేయొద్దు, బుడ్డ వీడియో.
కానీ ఆయిల్ పట్టిందండి దీనిలో, చాలా ఆయిల్ పట్టింది. ఇప్పుడు ఈ పచ్చిమిరకాయలు ఆల్రెడీ నేను మిక్సీలో తిప్పాను కదా పచ్చిమిరకాయల పచ్చడి. ముందుగా మనం పక్క గిన్నెలో నేను ఆల్రెడీ పచ్చిమిరకాయలు వేపిన నూనె ఉంది, అది పైన పోద్దాం ఇప్పుడు. కానీ ఇప్పుడు నేను పోస్తాను. మీకు వీడియో నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి, ఒక్క లైక్ ఇవ్వండి.